ప్రతి నేత్రము ఆయనను చూచును. ప్రతి నేత్రము ఆదామవ్వలు మొదలుకొని యేసు క్రీస్తు ప్రభు మధ్యాకాశమునకు వచ్చి ఆయన మేఘారూఢుడై కనబడే వరకు ఎంతమంది మానవ జాతి ఈ భూమి మీద పుట్టి ఉన్నారో వారందరూ ప్రతి నేత్రము ఆయనను చూచును. ఇది ఎలా సాధ్యము? అప్పటికే ఆదామవ్వలు మొదలుకు అనేక మొదలుకొని అనేకమైన పితర పితరులు అందరూ కూడా నశించిపోయారు, చనిపోయారు, మట్టయిపోయారు కదా. ఏ విధంగా వారి యొక్క నేత్రములతో చూడగలరు? ఇది ఎలా సాధ్యమవుతుంది? ప్రతి నేత్రము, మృతులు అయిన వారు, సజీవులుగా ఉన్నవారు కూడా ప్రతి నేత్రము ఆయనను చూచును. ఆయనను పొడిచిన వారు రోమీయులు, సైనికులు చూచెదరు. భూజనులందరూ, ఎంటైర్ యూనివర్స్ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. సకల గోత్రముల వారు చెదిరిపోయి ఉన్న ఇశ్రాయేలులు సర్వలోకములో చెదిరిపోయి ఉన్నారు. వారందరూ చూచి రొమ్ము కొట్టుకుంటారు. సకల జనులు, భూజనులు అందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందరు. అవును, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎంత అద్భుతమైన ఈ సన్నివేశం ఏ విధంగా జరగబోతుంది అనగా, ఆ ప్రభు మహా మహిమలో మె మేఘాల మీద మేఘారూఢుడై వచ్చినప్పుడు గొప్ప శబ్దము, చాలా గంభీరమైన భూర శబ్దముతో ఆ ప్రభు రాబోతూ ఉన్నాడు. ప్రభు రాకడ వరకు మనము ఎలాగా సజీవులముగా ఉంటే, కొంతమంది నిద్రించి ఉంటే వీరందరూ ఎలా చూస్తారు అనే కదా. అయితే ప్రభు ఏమంటున్నాడు? ఆయన ఎలా రాబోతున్నాడు? ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ. తెస్సలోనికాయలు మొదటి తెస్సలోనికాయలు నాలుగు పదహారు ప్రకారం ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ, దేవుని బూర శబ్దము ఆకాశ మండలములో నుండి వినబడుతుంది. బూరతోను, దేవుని బూరతోను పరలోకము నుండి దిగి వచ్చును. హల్లెలూయా. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజ